Chapter nine దేవుడి అపరిమిత శక్తితో రోగచికిత్స. కాలిఫోర్నియా హాలీవుడ్లోని సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ముప్పై ఒకటిన చేసిన ప్రవచనం. అనారోగ్యం మూడు రకాలు: శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. ఒంటికి జబ్బు శారీరక విష పదార్థాలు చేరే పరిస్థితుల వల్ల, అంటు రోగాల వల్ల, ప్రమాదాల వల్ల వస్తుంది. మానసిక అనారోగ్యం భయం వల్ల, వ్యాకులత వల్ల, కోపం వల్ల, భావావేశపరమైన ఇతర అసంగతుల వల్ల వస్తుంది. ఆధ్యాత్మిక అనారోగ్యం దేవుడితో తనకున్న నిజమైన సంబంధాన్ని గురించి మానవుడి అజ్ఞానం వల్ల వస్తుంది. అజ్ఞానం అన్నిటికంటే పెద్ద జబ్బు. అజ్ఞానాన్ని తొలగించినప్పుడు అతడు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక రోగాల కారణాలను కూడా తొలగిస్తాడు. మా గురువుగారు శ్రీ యుక్తేశ్వర్ గారు తరచుగా అంటుండేవారు, అత్యధికంగా శుభ్రపరిచేసేది వివేకమని. భౌతిక చికిత్సా పద్ధతుల పరిమిత శక్తితో రకరకాల బాధలను తొలగించుకోవడానికి ప్రయత్నించడం మనకు తరచుగా నిరాశ కలిగిస్తుంది. శరీరం, మనస్సు, ఆత్మ అన్న వాటి అస్వస్థతకు ఆధ్యాత్మిక పద్ధతుల అపరిమిత శక్తిలో మాత్రమే శాశ్వత చికిత్సను మానవుడు కనుక్కోవచ్చు. నయం చేసే ఆ అపరిమిత శక్తిని దేవుడిలోనే అపేక్షించాలి. ప్రియమైన వాళ్ళు చనిపోవడం వల్ల మీరు మనోవ్యతను అనుభవించినట్లయితే వాళ్ళను కూడా మీరు దేవుడిలోనే కనుక్కోవచ్చు. ఆయన సహాయంతో సాధ్యమయ్యేవే అన్నీ. దేవుడు నిజంగా తెలిసే వరకు ఎవరైనా మనస్సు మాత్రమే ఉంటుందని, ఆరోగ్య సూత్రాలను తాను పాటించనక్కరలేదని లేదా నయం కావడానికి భౌతిక సాధనోపాయాలను ఉపయోగించుకోనక్కరలేదని చెప్పడం సమర్థించదగినది కాదు. యథార్థంగా సాక్షాత్కారం పొందే వరకు వ్యక్తి తాను చేసే వాటికన్నిటికీ లోకజ్ఞానాన్ని ఉపయోగించాలి. అదే సమయంలో దేవుణ్ణి శంకించకుండా ఉండాలి. దేవుడి సర్వవ్యాప్త దివ్యశక్తి మీద విశ్వాసము ఉంచాలి. జబ్బుకు కారణాలు తెలుసుకోవడానికి, జబ్బులు తిరగబెట్టకుండా ఉండడం కోసం ఆ కారణాలను తొలగించడానికి వైద్యులు ప్రయత్నిస్తూ ఉంటారు. నయం చేయడానికి నిర్దిష్టమైన పదార్థపరమైన పద్ధతులను ఉపయోగించడంలో వైద్యులు తరచుగా చాలా నేర్పరులై ఉంటారు. అయినప్పటికీ ప్రతి ఒక్క జబ్బుకు మందు, శస్త్రచికిత్స పనిచెయ్యవు. అందులోనే ఉంటుంది ఈ పద్ధతుల ప్రధాన పరిమితత్వం. రసాయన పదార్థాలు, మందులు బాహ్య శారీరక కణాల భౌతిక నిర్మాణం మీద మాత్రమే ప్రభావం చూపిస్తాయి.
కానీ కణాల ఆంతరిక పరమాణు సౌష్ఠవాన్ని లేదా ప్రాణతత్వాన్ని మార్చవు. అనేక సందర్భాల్లో భగవంతుడి నయం చేసే శక్తి శరీరంలోని ప్రాణకణికల అంటే ప్రజ్ఞావంతమైన ప్రాణం తాలూకు సమతౌల్య రాహిత్యాన్ని లోపలి నుంచి సరిచేసే వరకు ఏ జబ్బు నయం కావడం సాధ్యం కాదు. జబ్బుకు మౌలికమైన రెండు కారణాలు శరీరాన్ని నిర్మించే, పోషించే ప్రాణం కావలసిన దానికంటే తక్కువగా పనిచేయడం ఒకటి, ఎక్కువగా పనిచేయడం ఒకటి. వ్యాన, ఉదాన, సమాన, ప్రాణ, అపాన వాయువులనే ఐదు ప్రాణ ప్రవాహాల్లో ఏ ఒక్కటి లేదా అంతకంటే ఎక్కువ పనిచేయడం సరిగా లేకపోయినా అది శరీర ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఈ సూక్ష్మశక్తుల సహజమైన పొందికైన సమతులనం కనుక భగవంతుడి దివ్యశక్తి వల్ల తిరిగి సమకూరినట్లయితే అవి పోషించే శారీరక కణాల పరమాణు సమతౌల్యం తిరిగి సమకూరుతుంది. నయం కావడం పరిపూర్ణంగా ఉంటుంది. తరచుగా అది తక్షణమే జరుగుతుంది. సరైన జీవన విధానం ద్వారా, సరైన ఆహారం ద్వారా, ప్రాణాయామ ధ్యానం ద్వారా సమతులితమైన ప్రాణాన్ని నిలుపుకున్నట్లయితే శరీరంలోని స్వీయ ప్రాణం జబ్బు ముదరక ముందే విద్యుద్ఘాతంతో నిర్మూలిస్తుంది. Thank you.